గాను మహాకవి భారతిగాను సుప్రసిద్ధుణ్ణి. తెలుగు తమిళ సాహిత్యంలో ప్ర తమిళ సాహిత్య ప్రముఖుల్లో అత్య అత్యధిక పేరు అత్యధిక పేరు పొందిన వాడిని. నేను పన్నెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన మరణించాను. ధన్యవాదాలు.
అడ్డం వస్తుంది, కనబడట్లేదు ఫేస్.
శుభోదయం. ఈరోజు నేను కోయ జాతి వాళ్ళ గురించి చెప్పబోతున్నాను. మాది కోయ జాతి. మేము ఆంధ్రప్రదేశ్ వరంగల్ చుట్టూ ప్రాంతాలలో నివసిస్తున్నాము. మేము అడవి సంచార తెగ కూడా. మేము మాట్లాడే మేము మాట్లాడే భాషలు లిపిలేనివి.
నుంచున్నాను.
మేము మా భాషతో పాటు తెలుగు కూడా మాట్లాడతాము. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జనాభా లెక్కల ప్రకారం మా సంఖ్య కోటి ఎనభై ఒక్క లక్షల వరకు భారతదేశంలో నివసిస్తున్నాము.
కనబడుతుంది.
ధన్యవాదములు.
అందరికీ శుభోదయం. నేను ఈరోజు వేసిన వేషం పేరు మా మార్వాడి. నేను ఈరోజు మార్వాడి గురించి చెప్పబోతున్నాను. నేను రాజస్థానీ మనిషిని.
కనబడుతుందా?
మాలో ఆడవాళ్ళ చేతికి కడియాలు ఉంటాయి. మేము మేము అక్కడి నుండి వచ్చి కొన్ని కొట్టులు జీవనాధారం కోసం పెట్టుకుంటాము. మేము సంస్కృతిని పాటిస్తాము. మా మా రాష్ట్రంలో ఆరావళి కొండలు ఉన్నాయి. మా రాష్ట్రంలో తారే అని పిలువబడే ఎడారి ఉంది. అది ప్రపంచంలోనే అతిపెద్ద అతిపెద్ద ఎడారిలో ఐదవ స్థానంలో ఉంది. మా రాష్ట్రంలో మా మా రాష్ట్రంలో మార్వాడి మాట్లాడతాము. మేము మా ఆహారంలో రో రోటీలు బాగా ప్రసిద్ధి చెందాయి. అందరికీ నా ధన్యవాదములు.
అందరికీ శుభోదయం. ఈరోజు నేను సిక్కు మతం గురించి చెప్పబోతున్నాను. సిక్కు మతం గురునానక్ ప్రబోధనల ఆధారంగా ఏర్పడిన మతం. మా మతం దేవుని పేరు వాహే గురు. ఏకేశ్వరూపాసన మా అభిమతం. మా పవిత్ర గ్రంథం పేరు గురు గ్రంథ సాహెబ్ లేదా ఆది గ్రంథ్. మా పుణ్యక్షేత్రం అమృత్సర్లోని స్వర్ణ మందిరం. ధన్యవాదములు.
అందరికీ శుభోదయం. నేను ఈరోజు హరిదాసు వేషం వేశాను. సంక్రాంతి సంక్రాంతి నెల రోజుల ముందులే హరిదాసు కీర్తనలు స్మరిస్తారు. అందరూ సంక్రాంతి అప్పుడు బాలికలందరూ తెల్లవారిన స్నానం చేసి ప్లేట్లో బియ్యం పట్టుకుని హరిదాసు కోసం ఎదురు చూస్తుంటారు. హరిదాసు గంగిరెద్దులు, డూడు బసవన్న, అమ్మ పలుకు చెంచం పలుకు ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే ఊర్లో సంక్రాంతికి ఇంకెన్నెన్నో ఉంటాయి. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నేను చేయబోయే పాత్ర చెంచులు. చెంచులు ఒక ద్రావిడ తెగ. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు ఒడిశా రాష్ట్రంలో నియమించబడిన షెడ్యూల్ తెగ. చెంచులను ఆదిమ గిరిజన సమూహాలలో ఒకటిగా సూచి సూచిస్తారు. వారు ఎప్పటికీ అడవులపై ఆధారపడి ఉంటారు. భూమిని పండించారు, కానీ జీవనోపాధి కోసం వెంటాడతారు. వారి వారి మదనాన్ని వా నివసించే తెగతిర ప్రజలు చెంచులు నుండి భూములు, పంటలు కొంత కౌలుకు తీసుకొని భాగాన్ని చెల్లిస్తారు. తమను వ్యవసాయ చేసేందుకు భారత ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకు చెంచులు అనూహ్యంగా స్పందించారు. అందరికీ ధన్యవాదాలు.
శుభోదయం. నా జాతి పేరు కాటికాపరి. నేను సమాధులుండే చోట ఎక్కువగా ఉంటాను. నేను సమాధులను కాల్చివేయడం, సమాధులను కూల్చివేయడం ఇలాంటి పనులు నాకు అలవాటు. రాత్రి అనగా పగలనగా నేను సమాధులు ఉండే చోట ఉంటాను. ధన్యవాదములు.
శుభోదయం. నేను బుడబుక్కల వాడిని. బుడబుక్కల ఆదిమానవ జాతి గుంచరతగా భక్తిని ప్రశంసిస్తుంది. పురాణ సంబంధమైన అన్నీ నిజం తప్ప మరి ఏమి చెప్పమని ముందుకు వస్తారు. ధన్యవాదాలు.
బుద్ధం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి. అందరికీ శుభోదయం. నేను ఒక బౌద్ధ సన్యాసిని. ఇప్పుడు నేను బౌద్ధ మతం గురించి చెప్తాను. బౌద్ధ మతం లేదా బౌద్ధం ప్రపంచంలోని ము ముఖ్యమైన మతాల్లో బౌద్ధ మతం అనేది ఒకటి. బ- ప్రపంచంలో బౌద్ధ మ- బౌద్ధ ధర్మాన్ని పాటించే వాళ్ళు ఇరవై మూడు కోట్ల నుంచి యాభై కోట్ల వరకు ఉంటారు. మా మతం ఆ మతంలో రెండు విభాగాలు ఉంటాయి. అవి మహామానం, థేరవాదం. గౌతమ బుద్ధుడు బోధించిన ధర్మసూత్రాలు బౌద్ధానికి మూలాధారం. అందరికీ ధన్యవాదములు.
శుభోదయం. నేను గంగిరెద్దు వాడిని. గంగిరెద్దు ఒక వెనకబడిన కులం. సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు డూడు బసవన్న డూడు బసవన్న అంటూ నృత్యాలతో ఇంటి ముందుకు వచ్చి కనువిందు చేస్తాము. మాలో రెండు తెగలు, ఒకరు పూర్తిగా గంగిరెద్దుల మీద జీవనం సాగిస్తుండగా మరొకరు యక్షగాన కళాకారులు. శుభో ధన్యవాదములు.
శుభోదయం. నేను వేసిన పాత్ర పేరు ముస్లిం. ముస్లిం అనగా ఇస్లాం మతానికి అవలంబించిన వారు. ఇస్లాం మతానికి ఏక స్వరూపాసనను అవలంబించి ఇబ్రాహీం మతాన్ని ఆధారంగా చేసుకొని ఖురాన్ గ్రంథంలో చెప్పినటువంటి విషయాలను పాటిస్తూ జీవనాన్ని సాగిస్తాం. ధన్యవాదములు.